జీవితాల్లో శుభకార్యాలు, మంచి కార్యాలు చేయాలని దేవుని పేరిట కోరుచున్నాను. అలాగే సమయం ఇచ్చిన పాస్టర్ గారికి నిండా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీకు కూడా ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మనకు మనం ప్రతి ఒక్కరూ మనకి శుభాకాంక్షలు తెలియజేస్తుంటారు. మనం కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తుంటాం. లోకరీతిగా చూసుకుంటే ఈ ఇరవై నాలుగో సంవత్సరం మనకి ఇలాగుంది. ఇరవై ఐదో సంవత్సరంలోకి వచ్చేసరికల్లా మాకు దీవెనలు వచ్చేస్తాయి అని మనం మన లోపల ఫీలింగ్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇరవై ఐదో సంవత్సరంలో మనకి దీవెనలు లేకపోతే మంచి కార్యాలు జరుగుతాయని వచ్చేస్తుంటుంది. కానీ ఆ ఇరవై ఐదో సంవత్సరం మనకి దీవెనలు ఇవ్వవండి. దేవుడు మనకి దీవెనలు ఇస్తాడు. దేవుడే మనల్ని సంరక్షిస్తాడు. దేవుడే మనకేం కావాలో ఇస్తాడు. కాబట్టి మనం వాక్యంలో లేని అన్యుల వలె ఉండకుండా మనం దేనికోసం వెతకాలంటే ఆ దీవెనలు అవన్నీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పొందుకుంటామని దానికి ఈ ఇరవై ఐదో సంవత్సరం మనకు దీవెనలు ఇవ్వదు, కానీ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అన్యజనుల వల్లే మనం ఉండకూడదు. మనం దేనికోసం వెతకాలి అని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఏమంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వరకు చదివితే, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి. అన్యజనులు రేపు ఏం తింటాము, ఏం కావాలి, ఏ మేడ మిద్దెలు కట్టుకోవాలి, ఎన్ని బంగారాలు కొనుక్కోవాలి, ఎన్ని పొలాలు కొనుక్కోవాలి, అన్యజనులు వీటి గురించి ఆలోచిస్తుంటారు. మీరైతే దేనికోసం వెతకాలట? కా మీరు ఆయన రాజ్యంని నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. మనమైతే రేపటి గురించి కాదు కానీ దేవుని రాజ్యం గురించి వెతకాలని మనకి తెలియజేస్తున్నాయి. అయితే మనము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఒక్కసారి మన జీవితాల్లో బైబిల్లో కొందరు విశ్వాసులు ఎలా ప్రవర్తించారో బైబిల్ వాక్యాలు చెప్పకుండా డైరెక్ట్గా చెప్పేస్తుంటాను చూడండి. మనకి తొమ్మిది పాయింట్లు మనం గుర్తుపెట్టుకుంటే, మన జీవితాల్లో పెట్టుకుంటే, ఎవరైనా రాసుకునే వాళ్ళైతే రాసుకోండి. తర్వాత మీరు దాన్ని పాటిస్తే మీ జీవితం దేవునిలో మంచి ఎదుగుదలలో ఉంటుంది. మొదటిది, మన క్రైస్తవులకు మొట్టమొదట ఉండవలసింది ఏంటంటే విశ్వాసం ఉండాలి.
ఆ విశ్వాసం లేనిది నువ్వు ఎంత చేసినా వ్యర్థం. చూడండి, మొదటగా విశ్వాసులకు తండ్రి అని పిలువబడిన అబ్రహాము తనని దేవుడు పిలిచి, తనకు వంద సంవత్సరాల వయసులో దేవుడు పిలిచి, నీకు ఆకాశంలో ఉన్న నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టలేనంత అంత సంతానం ఇస్తానని చెప్తే, ఈ వంద సంవత్సరాల ముసలి వ్యక్తి నాకు ఇది జరుగునా అని ఎక్కడ కూడా సంశయించలేదు. నమ్మాడు, ఇది జరుగుతుంది, దేవుడు చెప్పింది జరుగుతుందని నమ్మాడు. అదే అతనికి నీతిగా ఎంచబడింది. కాబట్టి మన విశ్వాసం దేవుడు ఏం చెప్తున్నాడో అది పొందుకున్నామని విశ్వాసంతో ఉండాలి. మొదటిది ఏముండాలి? విశ్వాసం ఉండాలి. రెండవది ఏముండాలంటే ఆ విశ్వాసంతో పాటు నిరీక్షణ ఉండాలి. మనం విశ్వసించింది వెంటనే జరగదు, చాలాసార్లు లేట్ అవుతుంటుంది. చూడండి, అబ్రహాముకి సంతానం ఇస్తామన్న దేవుడు కొంత కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. అయినా సరే అబ్రహాం అయితే నిరీక్షణ కోల్పోలేదు. కానీ సారమ్మ గారు నిరీక్షణ కోల్పోయి తన దాసి అయిన హాగార్ని అబ్రహాం దగ్గర ఇచ్చి, అబ్రహాంకి ఇచ్చి ఇస్మాయేలు అనే సంతానాన్ని, ఒక కుమారుణ్ణి కంటది. ఆ ఇస్మాయేలు సంతానం, ఆ ఇస్మాయేలు అనే వ్యక్తి పుట్టినప్పుడు ఇస్సాకును కూడా అతను తూలనాడినట్టుగా ఉంటుంది. అలాగే ఆ అగారు గర్భవతి అయి ఆ సారాయి అంటే సారమ్మను కూడా దూషించినట్టుగా, ఎగతాళిగా గొడ్రాలని ఎగతాళిగా చేసినట్టు, అంటే నిరీక్షణ కోల్పోయింది. ఎవరు? సారమ్మ. నిరీక్షణ మన జీవితంలో ఉండాలి. ఆ నిరీక్షణ లేకపోతే మనం తప్పుల్లో పడిపోతుంటాం. కాబట్టి మన జీవితంలో ఏముండాలంట? మొదటిది విశ్వాసం ఉండాలి, రెండవది నిరీక్షణ ఉండాలి. కొంత ఓపిక కలిగి మన విశ్వాసం ఏం కావాలో పొందుకోవడానికి ఉండాలండి. తర్వాత మూడవది దేవుని చిత్తం ఏమై ఉన్నదో కనిపెట్టుకొని ఉండాలి. దేవుని చిత్తం ఏమై ఉన్నదో కనిపెట్టుకొని ఉండాలి. మన సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. సొంత నిర్ణయాలు తీసుకుంటే చాలా వరకు మనం తప్పుల్లో పడిపోతుంటాం. చూడండి, యోనా ప్రవక్త గురించి మీరు బైబిల్లో అందరూ చదివే ఉంటారు. నినివే పట్టణస్థులు పాపంలో ఉన్నారు, వాళ్ళకి నువ్వు సువార్త ప్రకటిస్తే వాళ్ళు రక్షింపబడతారు, లేదంటే ఆ పట్టణాన్ని నేను నాశనం చేస్తానని దేవుడు యోనాను నినివే పట్టణానికి పంపిస్తాడు. పంపించినప్పుడు ఇతను ఓడ ఎక్కి తర్షీషు దేశానికి పారిపోవడానికి ట్రై చేస్తాడు. అయినా సరే ఒక చేప కడుపులో పడవేసి నినివే పట్టణానికి చేరుతాడు. చేరి దేవుడు చెప్పమన్న సువార్తను ఆ నినివే పట్టణ ప్రజలకు, రాజుకు తెలియజేస్తాడు. తెలియజేసినప్పుడు వాళ్ళందరూ వెంటనే మారు మనసు పొంది గోనెపట్ట కట్టుకొని వాళ్ళందరూ దేవుడి దగ్గర అంగలారుస్తూ ప్రార్థించినప్పుడు దేవుడు వాళ్ళని క్షమిస్తున్నాడు అనే విషయం కూడా యోనా ప్రవర్తకి తెలియలేదు. అంటే అత వాళ్ళని నాశనం చేస్తాడనే ఉన్నాడు తప్ప దేవుని చిత్తం ఏమై ఉన్నదో అంతటి గొప్ప ప్రవర్త కూడాను తెలుసుకోలేకపోయాడు. తెలుసుకోలేకపోయి అతను ఏం చేస్తున్నాడంటే తన చిత్తం ప్రకారంగా దేవుని చిత్తాన్ని ఎరగకుండా తన చిత్తం ప్రకారంగా ఎరిగి ఏం చేస్తున్నాడంటే మైదానంలోకి వెళ్ళి అక్కడ ఒక పందిరేసుకొని ఈ పట్టణం నాశనం అయిపోయేది నేను కల్లారా చూడాలి అని అక్కడ ఉన్నాడు. కాబట్టి అలాంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు అతనికి ఎలాగ బుద్ధి చెప్పాడంటే ఒక సొర చెట్టును మొలిపించి ఆ సొర చెట్టులో నీడలో కూర్చోబెట్టి తర్వాత సొర చెట్టుని చంపించేసి ఆ స్థితిలో నుంచి బుద్ధి చెప్తాడు దేవుడు. కాబట్టి మనం అంతటి యోనా ప్రవక్తే ఏం చేశాడు? దేవుని చిత్తాన్ని కనిపెట్టలేకపోయాడు. కాబట్టి మన దేవుని చిత్తం ఏమై ఉన్నదో, మనం ప్రార్థించింది జరగాలని కాదు, మనం చే మనం కోరుకున్నదే జరగాలని కాదు, దేవుని చిత్తం వేరేగా ఉంటుంది. కాబట్టి దేవుని చిత్తాన్ని మనం కోరుకోవాలని తెలియజేస్తున్నాం. మొదటిది విశ్వాసము, రెండవది నిరీక్షణ, మూడవది దేవుని చిత్తం కనిపట్టుకోవడం, అలాగే నాలుగవది చిత్తశుద్ధితో పనిచేయాలి. ఏ పని చేసినా చిత్తశుద్ధితో పనిచేయాలి. విద్యార్థి అయితే ఓన్లీ విద్య, నీ పని ఏంటంటే చదువుకోవడమే ఉండాలి. ఉద్యోగస్తుడైతే నీ ఉద్యోగం ధర్మాన్ని కరెక్ట్గా పాటిస్తూ ఉండాలి. గృహిణి అయితే గృహాన్ని కట్టుకోవడానికి కట్టిగా చిత్తశుద్ధితో పనిచేయాలండి. మన కర్తవ్య నిర్వహణ ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు, ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా ఉంటే ఏమవుతుందంటే బైబిల్ గ్రంథంలో దావీదు ప్రవర్త దావీదు రాజు గురించి రాయబడి ఉంది. వసంతకాలంలో రాజులందరూ యుద్ధాలు చేయడానికి వెళ్ళాలట. వీళ్ళందరూ ఇతను ఏం చేస్తాడంటే తన సైనికులందరినీ యుద్ధానికి పంపించేస్తాడు. ఇతను మాత్రం రాజమందిరంలో హాయిగా పడుకొని ఉంటాడు. పడుకొని ఉండి ఏం చేస్తాడు? మేడ మీదకెక్కి కిందన చూడకూడని దృశ్యాన్ని చూస్తాడు. అంటే ఖాళీగా ఉండడం వల్ల ఆ స్థితి వచ్చింది. అదే రాజు యుద్ధానికి వెళ్ళిపోయి ఉంటే ఆ చూడకూడని దృశ్యాన్ని చూస్తాడా? ఆ యూరియా భార్యని చూస్తాడా? ఆ తప్పు చేస్తాడా? చేయడు. కాబట్టి మన జీవితంలో ఎప్పుడైతే ఖాళీగా ఉన్నామో, చూడండి, ఖాళీగా ఉన్న అమ్మలక్కలు ఏం చేస్తుంటారు? కొంపలు అంటించేస్తుంటారు. ఖాళీగా ఉన్న అమ్మలక్కలు పని పాటలకు వెళ్ళే అమ్మలక్కలు చక్కగా వాళ్ళకి టైం ఉండదు, ఆ పనిలోనే వాళ్ళకి గడిచిపోతుంది. కాబట్టి మన జీవితంలో ఎప్పుడు కూడా ఖాళీగా ఉండకూడదు, అంటే పని పాట లేకుండా ఉండకూడదు. అలాగుంటేనే మనకి ముందుకు వెళ్ళగలుగుతున్నాం. కాబట్టి పని పాట లేకుండా ఉంటే చేయకూడని పనులు చేస్తుంటాం. దావీదు ఎలాగైతే యూరియా భార్యతో తప్పు చేసి శిక్షింపబడ్డాడో అలా జరుగుతుంది. కాబట్టి రెండవది ఏంటంటే చిత్తశుద్ధితో మన కర్తవ్య నిర్వహణ పనిచేస్తూ ఉండాలి, నాలుగవది. తర్వాత ఐదవది, సొంత శక్తి కాక దేవునిపై ఆధారపడ్డం. ఐదవది సొంత శక్తి కాకుండా దేవుని మీద ఆధారపడ్డం. నేనే చేయగలుగుతాను, ఈ పని నేనే చేయగలుగుతాను అని అనుకుంటుంటాం. కానీ మనం దేని మీద ఆధారపడాలంట? దేవుని మీద ఆధారపడాలంట. దావీదు భక్తుడు ఏం చేశాడంటే అతనికి రాజ్యం ఇచ్చి అన్ని స్థిరపరిచినప్పుడు దావీదు భక్తుడు ఏం చేస్తాడంటే ఆ ఇవన్నీ నేనే సంపాదించుకున్నాను, ఇంకా నేను యుద్ధం చేయాలి అని తన దేశంలో జనసంఖ్య రాయించడానికి తన సైనికాధికారికి పంపిస్తాడు యోవాబును. పంపించి అక్కడ లెక్క పెట్టించేస్తాడు. ఎక్కడ యూదావారు ఎనిమిది లక్షలు, అలాగే ఇస్రాయేల్ ప్రజలు ఐదు లక్షలు, ఇలా ఐదు లక్షల తర్వాత ఎనిమిది లక్షలు, పదమూడు లక్షల కాల్బలం ఉంది అని ఉప్పొంగిపోతుంటాడు. అంటే ఈ కాల్బలంతో నేను రాజ్యాల్ని జయించాను, ఈ సైనికులతో నేను జయించాను అని ఉప్పొంగిపోతాడు. కానీ దేవునికి తెలుసు, ఓరి బాబు, నీ సైన్య బలం నీ సొంత బలంతో కాదు, నా కృపతో మాత్రమే నిన్ను రక్షించి ఇంత రాజ్యాన్ని ఇచ్చాను అని దేవుడు కోప్పడి దావీదును శిక్షిస్తాడు. అక్కడ శిక్షించినప్పుడు డెబ్బై వేల మంది చనిపోతారు. ఎంతమంది చనిపోతారండి? డెబ్బై వేల మంది చనిపోతారు. అంటే దావీదు నా సొంత శక్తితో ఈ రాజ్యాన్ని సంపాదించాడని ఎప్పుడైతే అనుకున్నాడో దేవుడు అక్కడ శిక్షించాడు. కాబట్టి మనం ఏ శక్తితో ఏ పని జరిగినా ఇది నా శక్తి కాదు, దేవుడి శక్తితో మాత్రమే ఈ పని జరిగిందని చెప్పుకోవాలి. తర్వాత ఆరవది విశ్వాసాల సహవాసం. ఇది విడిచిపెట్టకూడదండి. ఇది విడిచిపెడితే లోతు ఎలాగైతే నాశనం అయిపోయాడో, ఎంత నీచమైన స్థితిలోకి వెళ్ళిపోయాడో అలాంటి స్థితి ఉంటుంది. అబ్రహాముతో సహవాసం, విశ్వాసి అయిన అబ్రహాంతో సహవాసం కలిగి ఉంటే లోతు బ్రతుకు ఎంత బాగుండేదో, తన కుమార్తెలతో తప్పు చేయ చేసే పరిస్థితి వచ్చేది కాదు. కాబట్టి విశ్వాసులతో సహవాసం ఉండాలి. అంటే సంఘంతో సహవాసం ఉంటే మనం వెలిగింపబడతాము, ఏ తప్పు చేయడానికి కూడా అవకాశం ఉండదు. లోతు ఎప్పుడైతే తన విశ్వాసి అయిన అబ్రహాంను విడిచిపెట్టాడో పతనానికి వెళ్ళిపోయాడు. కాబట్టి మన జీవితంలో ఎప్పుడు కూడా విశ్వాసాల సహవాసాన్ని వదులుకోకూడదు. ఆరవది. తర్వాత ఏడవది, కడవరకు రక్షణను కాపాడుకోవాలి. మన రక్షణ పొందుకున్నాం కదా, ఈ రక్షణ కా కాపాడుకోవాలి, ఎక్కడ కూడా తప్పిదాలు చేయకూడదు. చూడండి, పౌలు భక్తుడు మంచి మాట చెప్తాడండి. మంచి పోరాటము పోరాడి తిని, రెండో తిమోతి నాలుగు ఏడులో ఉంటది. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని అని మనం చివరిలో చెప్పగలగాలి. మంచి పోరాటం పోరాడాను, విశ్వాసాన్ని కాపాడుకున్నాను అని మన చివరి వరకు మన సాక్ష్యాన్ని కాపాడుకొని మన రక్షణను కాపాడుకోవాలి. తర్వాత ఎనిమిదవది, సిద్ధపాటు మనసు ఉండాలి. సిద్ధపాటు ఉండాలి. సిద్ధపాటు అనగానే మనము పది మంది కన్యకల కథ మీకు తెలుసు కదండి. ఐదుగురేమో బుద్ధి లేని కన్యకలు, ఐదుగురు బుద్ధిగల కన్యకలు. బుద్ధి లేని కన్యకలు వారి యొక్క దివిటీలు వెలిగించుకుని వెళ్ళారు తప్ప సిద్ధెల్లో నూనె పట్టుకొని వెళ్ళలేదు. అలాగే బుద్ధిగల కన్యకలు దివిటీలతో పాటు సిద్ధెలలో నూనెను పెట్టుకుని వెళ్ళి పెళ్లి కుమారుడు ఎప్పుడొచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి బుద్ధి లేని కన్యకలు వాళ్ళ దివిటీలు ఆరిపోయాయి. బుద్ధిగల కన్యకల యొక్క దివిటీలు వాళ్ళకున్న నూనెతో పాటు వెలిగింపబడ్డారు కాబట్టి వాళ్ళు దేవుని రాజ్యానికి వెళ్ళారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని పనిలో సిద్ధపాటు ఉండాలి, ప్రార్థనలో సిద్ధపాటు ఉండాలి, ప్రతి దాంట్లో కూడా మనం సిద్ధపాటు ఉండాలని తెలియజేస్తున్నాం. తర్వాత తొమ్మిదవది, ఇది చాలా ముఖ్యం, తగ్గింపు క్షమాపణ. తగ్గింపు క్షమాపణ. దేవుడు సర్వాధికారి, సృష్టికర్త అయిన దేవుడు తన శిష్యులు పాదాల కడిగినంత తగ్గింపులోకి వచ్చాడు. ఆ దేవాది దేవుడు పశుశాలలో పయనించాడు. మనం క్రిస్మస్ రోజు అయ్యగారు పాడారు, ఓపిరయ్య గారు, పశుశాలలో పయనించితివా అని. ఎంత మంచి అర్థం ఉంటుందో. అంటే అంతటి దేవాదేవుడు తగ్గింపు జీవితాన్ని కలిగి ఉన్నాడు, పశుశాలలో పరుండాడు, అలాగే తన శిష్యుల పాదాలను కడిగాడు. కాబట్టి అంతటి తగ్గింపు మనలో కూడా ఉండాలి. ఇలాంటి తగ్గింపు స్వభావం ఉండబట్టే మహాత్మా గాంధీ గారు బైబిల్ చదివి మన దేశానికి స్వాతంత్రాన్ని కలిగించాడు. కత్తులు పెట్టి తుపాకులు పట్టుకున్న పెద్ద పెద్ద టెర్రరిస్టులు అందరూ తేలేకపోయారు. కానీ తగ్గింపు మనసు కలిగిన మహాత్మా గాంధీ బైబిల్ చదివి తను తాను తగ్గించుకునివాడు ధన్యుడని, హెచ్చింపబడనని ఆ వాక్యాన్ని పట్టుకొని మహాత్మా గాంధీ గారు మనకి తీసుకొచ్చారు. అలాగే దేవుడు క్షమించే గుణం కూడా మనకి ఉండాలన్నారు. చూడండి, తనను సిలువ వేస్తున్న రోమన్ సైనికులను కూడా దేవుడు క్షమించమని కోరుకున్నాడు. కాబట్టి మనం మన జీవితాల్లో కూడా ఇతరులు మన పట్ల ఏం చేసినా క్షమించే గుణాన్ని కలిగి ఉండాలి. మొట్టమొదట తెలుసుకో, మనం చూడండి, తొమ్మిది సూత్రాలు మన జీవితాల్లో రాసుకొని ఉండి పాటించగలిగితే మనలో విశ్వాసంలో ఎదుగుదలకు ఎటువంటి ఆటంకాలు ఉండవు. ఒకటవది విశ్వాసం కలిగి ఉండాలి, రెండవది నిరీక్షణ ఉండాలి, మూడవది దేవుని చిత్తాన్ని కనిపెట్టుకొని ఉండాలి, నాలుగవది చిత్తశుద్ధితో ఏ పని చేసినా చిత్తశుద్ధితో చేయాలి, ఐదవది సొంత శక్తి కాదు దేవుని శక్తి మీద ఆధారపడాలి, ఆరవది విశ్వాసుల సహవాసం కలిగి ఉండాలి, ఏడు కడ వరకు మన రక్షణను కాపాడుకోవాలి, ఎనిమిదవది సిద్ధపాటు స్వభావం కలిగి ఉండాలి, తొమ్మిదవది తగ్గింపు క్షమాపణ. ఇవన్నీ కలిగి ఉంటే ఈ నూతన సంవత్సరం గొప్ప దీవెనగా, అంటే లోకరీత దీవెన కాదు, నీవు దేవుని దీవెనలో దేవుని రాజ్యం కోసం కట్టబడతావు. దేవుని రాజ్యం కోసం పొందుకోవడానికి గొప్ప దీవెనకరంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనలో ఉంటుంది. ఇది మన జీవితాల్లో దేవుడు కలిగించాలని దేవునికి వందనాలు తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కరికి వందనాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవునికి వందనాలు.